హలో ఎవ్రీవన్, రాయదుర్గం నియోజకవర్గ ప్రజలకి, ఓటర్ మహాశయులకు నమస్కారం. సో ఒక బిగ్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ సంవత్సరం రాయదుర్గంలో గెలవబోయే నాయకుడు ఎవరు, రాయదుర్గంని ఏలబోయే రాయలు ఎవరు తెలుసుకుందామా? గత ఆరు నెలలుగా రాయదుర్గం నియోజకవర్గం ప్రజల్లో ఒక చర్చ. ఈ సంవత్సరం వైఎస్ఆర్సీపీ తరఫున అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున నిలబడబోయే అభ్యర్థులు ఎవరు? ముఖ్యంగా గత రెండు మూడు నెలల కింద పరిస్థితి చూసుకుంటే వైఎస్ఆర్సీపీ తరఫున అప్పటి సిట్టింగ్ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి గారికి ఈసారి కూడా తనకే టికెట్ వచ్చే అవకాశం ఉందని బలంగా నమ్మారు. ఆయనతో పాటు మెట్టు గోవిందరెడ్డి గారి పేరు, అలాగే బోయ సామాజిక వర్గానికి చెందిన రంగయ్య గారి పేరు కూడా వినిపించింది. అలాగే టీడీపీ తరఫున చూసుకుంటే కాలువ శ్రీనివాసులు గారి పేరే బలంగా ఉన్నప్పటికీ కూడా లోకల్గా ఇంకా కొన్ని పేర్లు వినపడ్డాయి. ముఖ్యంగా చూసుకుంటే దీపక్ రెడ్డి గారి పేరు, అలాగే పూల నాగరాజు గారి పేరు, ఇంకా సిఏ శేఖర్ గారి పేరు కూడా వినిపించాయి. ఇంతమంది పేర్ల మధ్య టీడీపీ తరఫున కాలువ శ్రీనివాసులు గారు, అలాగే వైఎస్ఆర్సీపీ తరఫున కాపు రామచంద్రారెడ్డి గారు చాలా వరకు అభ్యర్థుల ఖరారు విషయంలో మాటల యుద్ధమే జరిగింది. ఇన్ని చర్చల మధ్య తెలుగుదేశం పార్టీ తరఫున కాలువ శ్రీనివాసులు గారి పేరు, అలాగే వైఎస్ఆర్సీపీ తరఫున మెట్టు గోవిందరెడ్డి గారి పేరు ఖరారవడం మనందరం చూసాం. సో ఇప్పుడు ఈ ఇద్దరి మధ్య బలాబలాలు ఏంటో తెలుసుకుందాం. సో దానికంటే ముందు రాయదుర్గం నియోజకవర్గం గురించి ఒక ఆసక్తికరమైన విషయం ఉంది. రాయదుర్గం అంటే ఐదు మండలాలు, దాదాపుగా ఎనభై పల్లెలు ఉన్నటువంటి ఒక పెద్ద నియోజకవర్గం. అంటే పాపులేషన్ వైజ్గా చూసుకుంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు గణాంకాల ప్రకారం రాయదుర్గం నియోజకవర్గంలో దాదాపుగా మూడు లక్షల యాభై వేల మంది ప్రజానీకం నివసిస్తున్నారు. రాయదుర్గంలో ఇంకొక విచిత్రమైన ఆచారమనాలో లేదా యాదృచ్ఛికంగా జరుగుతోందనాలో తెలియదు కానీ గత ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో జరిగినటువంటి ఎలక్షన్లో ఒక పార్టీ వచ్చిన తర్వాత మళ్ళీ అదే పార్టీ వచ్చిన చరిత్రే లేదు. అంటే ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఈ నియోజకవర్గంలో పార్టీ చేంజ్ అవుతూ ఎమ్మెల్యే క్యాండిడేట్ చేంజ్ అవుతూనే ఉన్నారు. సో ఈ ఆచారం ప్రకారం చూసుకుంటే పోయినసారి వైఎస్ఆర్సీపీ గెలిచింది కాబట్టి రాయదుర్గంలో ఈసారి గెలవబోయేది ఖచ్చితంగా టీడీపీ అని చెప్పుకోవాలి. ఇంకా అసలు విషయానికి వస్తే రెండు వేల ఇరవై నాలుగులో ఈసారి రాయదుర్గంలో టీడీపీ తరఫున కాలువ శ్రీనివాసులు గారు, అలాగే వైఎస్ఆర్సీపీ తరఫున మెట్టు గోవిందరెడ్డి గారి బలాబలాల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం.
ముందుగా వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ మెట్టు గోవిందరెడ్డి గారు. మెట్టు గోవిందరెడ్డి గారు ఒకప్పుడు టీడీపీ పార్టీలోనే ఉన్నప్పటికీ పోయినసారి జరిగిన ఎలక్షన్లో వైఎస్ఆర్సీపీ తరఫున ప్రచారం చేసి ఆ పార్టీలోనే చేరి ఇప్పుడు మంచి గుర్తింపే తెచ్చుకున్నారు. గత ఐదు సంవత్సరాలుగా మెట్టు గోవిందరెడ్డి గారు రూలింగ్ పార్టీలోనే ఉన్నప్పటికి కూడా గత ఐదు సంవత్సరాలుగా నియోజకవర్గ ప్రజలకు మాత్రం చాలా దూరంగా ఉన్నారని చెప్పుకోవాలి. దానికి రీజన్ అయితే లేకపోలేదు. అప్పటి సిట్టింగ్ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి గారు ఫ్రంట్ లైన్లో ఉండడం వల్ల మెట్టు గోవిందరెడ్డి గారికి నియోజకవర్గపు ప్రజలకు దగ్గరయ్యే అవకాశం అయితే దొరకలేదు. గత రెండు మూడు నెలల ముందు ఆయన పేరు ఖరారైన తర్వాత మాత్రమే నియోజకవర్గంలో కొంచెం ఎక్కువ యాక్టివ్ అయ్యారని చెప్పాలి. అప్పటిదాకా కాపు రామచంద్రారెడ్డి గారికి ఎంతో సన్నిహితంగా ఉన్న ముఖ్య నాయకులు కానీ, అభిమానులు కానీ, కార్యకర్తలు కానీ తప్పని పరిస్థితుల్లో మెట్టు గోవిందరెడ్డి గారి వైపు తిరగడం జరిగింది. అలాగే కాపు రామచంద్రారెడ్డి గారికి మెట్టు గోవిందరెడ్డి గారికి ఈ సీటు విషయంలో వచ్చిన విభేదాల కారణంగా వారి మధ్య చాలా మనస్పర్ధలు ఏర్పడ్డాయి. అవన్నీ చాలా మీటింగ్లో బహిర్గతమయ్యాయి. చెప్పుకోవాలంటే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు ఒకానొక సమయంలో రెండు వర్గాలుగా విడిపోయాయి. ఇలాంటి పరిస్థితుల్లోనే కాపు రామచంద్రారెడ్డి గారు వైఎస్ఆర్సీపీ నుండి బీజేపీలో చేరుకోవడంతో, బీజేపీ టీడీపీ పార్టీకి మద్దతు ఇస్తుండడంతో రాయదుర్గం నియోజకవర్గపు వైఎస్ఆర్సీపీ కేడర్ మొత్తం కాపు రామచంద్రారెడ్డి గారి వైపు నుండి మెట్టు గోవిందరెడ్డి గారి వైపుకి మళ్ళీపోయారు. అలాగే ఎలక్షన్ టైంలో తమకు ఉపయోగపడతారనుకున్న వాలంటీర్ సిస్టమ్ని ఎలక్షన్ కమిషన్ కంట్రోల్ చేయడంతో వైఎస్ఆర్సీపీకి ఇది ఒక పెద్ద దెబ్బని చెప్పుకోవాలి. ఇన్ని క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్న వైఎస్ఆర్సీపీ ఎక్కడా కూడా నిరుత్సాహపడకుండా ఈసారి ఖచ్చితంగా గెలుస్తామనే ధీమాతో రాయదుర్గం నియోజకవర్గం మొత్తం వాడవాడలా ప్రచార కార్యక్రమాలతో ముందుకెళ్తున్నారు. వైఎస్ఆర్సీపీ గత ఐదు సంవత్సరాలుగా చేపట్టినటువంటి సంక్షేమ పథకాలు, నవరత్నాలనే ధీమాగా తీసుకుని రాయదుర్గంలో ఖచ్చితంగా గెలవాలనే సంకల్పంతో ముందుకెళ్తున్నారు. ఇప్పుడు టీడీపీ రాయదుర్గం అభ్యర్థి కాలువ శ్రీనివాసులు గారి గురించి తెలుసుకుందాం. కాలువ శ్రీనివాసులు గారు రాయదుర్గంలో గత పది సంవత్సరాలుగా యాక్టివ్గా ఉన్న టీడీపీ కన్ఫర్మ్డ్ క్యాండిడేట్గా చెప్పుకోవచ్చు. కాలువ శ్రీనివాసులు గారికి గతంలో ఆయన ఎంపీగా, ఎమ్మెల్యేగా చేసిన అనుభవం, అలాగే రాయదుర్గంలో బోయ సామాజిక వర్గం ఎక్కువగా ఉండడం చాలా వరకు బలమని చెప్పుకోవాలి. కాలువ శ్రీనివాసులు గారు గత రెండు సంవత్సరాల నుండే ఎన్నికల ప్రణాళిక సిద్ధం చేసుకుని రాయదుర్గం నియోజకవర్గంలోని ప్రతి ఊరు వాడ తిరుగుతూ ప్రజల సమస్యలను తెలుసుకుంటూ వచ్చారు. ముఖ్యంగా గత సంవత్సరం పాటు ఆయన చేపట్టిన సెల్ఫీ ఛాలెంజ్, ఇంతకుముందు ఆయన అధికారంలో ఉన్నప్పుడు చేపట్టినటువంటి అభివృద్ధి పనులను చూపిస్తూనే ఈ ప్రభుత్వం చేస్తున్న తప్పులను ఎత్తి చూపిస్తూ యాభై సెల్ఫీలని ఆయన ప్రజల ముందుకు తీసుకొచ్చి నియోజకవర్గంలో చాలా చాలా పాజిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేశారని చెప్పుకోవాలి. అలాగే కాలువ శ్రీనివాసులు గారు అనంతపూర్కి ఎంపీగా వెళ్ళే అవకాశం ఉన్నప్పటికీ కూడా రాయదుర్గంతో తనకున్న గత పది సంవత్సరాల అనుబంధంతో రాయదుర్గంని ఎలాగైనా అభివృద్ధి చేయాలని రాయదుర్గం నియోజకవర్గంకి ఒక ప్రత్యేక మేనిఫెస్టోని క్రియేట్ చేసుకుని బరిలోకి దిగారు. ఇంకా టీడీపీ లోకల్ నాయకులు ఒకరిద్దరు అసంతృప్తితో ఉన్నప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించడం కోసం ఖచ్చితంగా కాలువ శ్రీనివాసులు గారికి మద్దతుగా నిలుస్తారని చెప్పుకోవాలి. సో ఈ విధంగా కాలువ శ్రీనివాసులు గారు మరియు మెట్టు గోవిందరెడ్డి గారి మధ్యలో బలాబలాలు చూసుకుంటే రాయదుర్గం నియోజకవర్గం ప్రజలు కాలువ శ్రీనివాసులు గారికే ఎక్కువ మద్దతు పలికే అవకాశాలు ఉన్నాయి. కానీ నేటి రాజకీయాల్లో వచ్చిన మార్పులు కావచ్చు, రాజకీయాల్లో జరిగే నాటకీయ పరిణామాలు కావచ్చు, గ్రౌండ్ రియాలిటీని చూసుకుంటే కొంచెం ఫలితాలు అటు ఇటుగా ఉండొచ్చు. ఆ గ్రౌండ్ రియాలిటీ గురించి కొంచెం క్లుప్తంగా తెలుసుకుందాం. గ్రౌండ్ రియాలిటీ గురించి మాట్లాడుకునేటప్పుడు రాజకీయ పార్టీలకున్న ఓటు బ్యాంక్ గురించి మాట్లాడుకోవాలి. ఈసారి జనసేన పార్టీ అలాగే బీజేపీ పార్టీ తెలుగుదేశం పార్టీతో జత కట్టినప్పటికీ కూడా రాయదుర్గం నియోజకవర్గంలో మాత్రం ఈ రెండు పార్టీల వల్ల పెద్దగా ఉపయోగం లేదనే చెప్పుకోవాలి. ఎందుకో కొంచెం డీటెయిల్గా తెలుసుకుందాం. పోయినసారి జరిగిన ఎలక్షన్లో రాయదుర్గంలో జనసేనకి పోలైన ఓట్లు రెండు వేల నాలుగు వందల నలభై ఐదు, రెండు వేల ఐదు వందల ఓట్లు అనుకుందాం. అలాగే బీజేపీకి పోలైన ఓట్లు ఎనిమిది వందల ఇరవై నాలుగు ఓట్లు మాత్రమే. ఈ రెండు పార్టీలకు కలిసి పోలైన ఓట్లు దాదాపుగా నాలుగు వేల ఓట్ల కంటే తక్కువగానే ఉంది. టోటల్ పర్సంటేజ్లో చూసుకుంటే రాయదుర్గం నియోజకవర్గంలో ఈ రెండు పార్టీలకు కలిసి పోలైన ఓట్లు కేవలం ఒకటి నుంచి రెండు శాతం మాత్రమే ఉంది. పోయినసారి జరిగిన ఎలక్షన్లో జనసేన పార్టీ మరియు బీజేపీ పార్టీకి పడ్డ మొత్తం ఓట్లు కూడా నోటాకి పడ్డ ఓట్ల కంటే చాలా తక్కువే అని చెప్పుకోవాలి. కానీ ఈసారి ఎలక్షన్లో జనసేన పార్టీ కొంచెం పుంజుకున్నట్లు కనిపిస్తున్నప్పటికీ రాయదుర్గం నియోజకవర్గంలో జనసేన పార్టీ వల్ల తెలుగుదేశం పార్టీకి దాదాపు ఒక ఐదు వేల ఓట్లు వచ్చే అవకాశం ఉంది. అలాగే నేషనల్ కాంగ్రెస్ పార్టీ నుంచి చిన్నప్పయ్య గారు ఈసారి కూడా పోటీలో నిలవడం జరిగింది. పోయినసారి లాగే ఈసారి కూడా కాంగ్రెస్కున్న కోర్ అభిమానులతో రెండు నుంచి మూడు వేల ఓట్ల దాకా సంపాదించుకునే అవకాశం ఉంది. నిజానికి చూసుకుంటే ఇంకా ఓటు శాతం తగ్గే అవకాశం ఉంటుంది. ఈ మెయిన్ పార్టీ క్యాండిడేట్లతో పాటు రాయదుర్గంలో ఈసారి చిన్న చిన్న పార్టీలు, ఇండిపెండెంట్ క్యాండిడేట్లు కలిసి ఆరు వేల నుంచి ఎనిమిది వేల ఓట్ల దాకా తెచ్చుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఓటింగ్ ట్రెండ్ గురించి చూసుకుంటే ఈసారి కూడా రాయదుర్గం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి మరియు వైసీపీ పార్టీకి మాత్రమే ప్రధానమైన పోటీ ఉండబోతుందని చెప్పుకోవాలి.
ఇక ఈ రెండు రాజకీయ పార్టీలకు సంబంధించి ముఖ్య అనుచరులు కావచ్చు, అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, రాయదుర్గంలోని ఐదు మండలాల్లో దాదాపుగా రెండు పార్టీలకు కూడా సమానంగానే ఉన్నారని చెప్పుకోవాలి. ప్రతి పల్లెలోనూ వాడలోనూ జరుగుతున్న ప్రచార కార్యక్రమాలని ఈ ముఖ్య నాయకులే దగ్గరుండి దిగ్విజయంగా నడిపిస్తున్నారని చెప్పుకోవాలి. అలాగే రెండు పార్టీలకి దాదాపుగా సమానంగా ఉన్న ఈ అభిమాన ఓటింగ్ బ్యాంకును పక్కన పెడితే మిగిలిన ప్రజానీకంలో ఈసారి నిలబడ్డ ఇద్దరు అభ్యర్థుల్లో ఎవరిని ఎన్నుకుంటే కొంచెమైనా మన బతుకులు బాగుపడతాయి అని ఆలోచించే ఓటు శాతం కూడా ఖచ్చితంగా ఉంటుందనే చెప్పాలి. ముఖ్యంగా రాయదుర్గం నియోజకవర్గంలో పల్లెల శాతం ఎక్కువ ఉండడం, పల్లెల్లో రోజువారీ కూలీ కోసం కష్టపడే ఎంతోమంది ప్రజానీకాన్ని రాజకీయ పార్టీలు పంచబోయే డబ్బుల విషయం ఖచ్చితంగా ప్రభావితం చేస్తుందని చెప్పుకోవాలి. ఇలా ప్రభావితం అయ్యే ఓట్ల శాతం ఖచ్చితంగా రాయదుర్గంలో ముప్పై నుంచి నలభై శాతం దాకా ఉండే అవకాశం ఉంటుంది. ఇంకొక గమ్మత్తైన విషయం ఏమిటంటే రాజకీయ పార్టీలు ఇచ్చే డబ్బులు తీసుకుని కూడా చాలామంది వాళ్ళకు నచ్చిన పార్టీకి ఓటు వేసే అవకాశం కూడా ఉంటుంది. ఈ విషయాలన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ముఖ్యంగా బరిలో నిలబడ్డ వ్యక్తి ఎంత మంచివాడైనప్పటికీ కూడా నేటి సమాజంలో రాజకీయ పార్టీలు పంచుతున్న డబ్బులు ఓటర్లను ఎంతో ప్రభావితం చేస్తుందనేది జగమెరిగిన సత్యం. నంబర్ మ్యాజిక్ నెంబర్ అంటే ఏదో లాటరీ టికెట్ నెంబర్ అనుకోకండి. మ్యాజిక్ నెంబర్ అంటే రాయదుర్గంలో ఈసారి గెలవాల్సిన అభ్యర్థికి కావాల్సిన ఓట్ల సంఖ్య. ఈ సంవత్సరం జరగబోయే ఎలక్షన్లో రాయదుర్గం నియోజకవర్గంలో దాదాపుగా రెండు లక్షల డెబ్భై ఐదు వేల మంది ఓటర్లు తమ ఓటు హక్కుని వినియోగించుకోబోతున్నారు. పోయినసారి జరిగిన ఎలక్షన్ని రెఫరెన్స్గా తీసుకుంటే రాయదుర్గంలో జరిగిన పోలింగ్ శాతం ఎనభై ఆరు పాయింట్ ఆరు శాతం. ఇదేమీ తక్కువ కాదు. కానీ ఈసారి జరగబోయే ఎలక్షన్లో సోషల్ మీడియా ప్రభావం కావచ్చు, మొబైల్ కమ్యూనికేషన్ ద్వారా వాట్సాప్ గ్రూపుల ద్వారా జరిగిన కమ్యూనికేషన్ కావచ్చు, ప్రస్తుతం ప్రభుత్వం మీద ఉన్న కొంత వ్యతిరేకత మీద కావచ్చు, ఖచ్చితంగా ఈసారి రాయదుర్గంలో తొంభై శాతం వరకు కూడా ఓటింగ్ జరిగే అవకాశం ఉంది. ఒకవేళ ఈసారి కూడా ఎనభై ఆరు శాతం మాత్రమే ఓటింగ్ జరిగితే రాయదుర్గం నియోజకవర్గంలో ఈసారి ఓటు హక్కును వినియోగించుకోబోయే సంఖ్య రెండు లక్షల ముప్పై ఆరు వేల మంది. ఆ విధంగా చూసుకుంటే ఈ రెండు లక్షల ముప్పై ఆరు వేల ఓట్లలో చిన్న చిన్న పార్టీలు కావచ్చు, ఇతర ఇండిపెండెంట్ క్యాండిడేట్లు కావచ్చు, లేదా నోటా కావచ్చు, ఇవన్నీ కలిపి రెండు నుంచి నాలుగు శాతం ఓట్ల వరకు షేర్ చేసుకునే అవకాశం ఉంది. రెండు లక్షల ముప్పై ఆరు వేల ఓట్లలో దాదాపుగా పదివేల ఓట్లు ఈ కేటగిరీకి వెళ్తే మిగిలిన రెండు లక్షల ఇరవై ఆరు వేల ఓట్లు వైఎస్ఆర్సీపీ మరియు టీడీపీ పార్టీ షేర్ చేసుకోబోతున్నాయి. సో ఈ చిన్న క్యాల్కులేషన్ ద్వారా చూసుకుంటే ఈసారి రాయదుర్గంలో గెలవడానికి కావాల్సిన ఓట్లు ఈ రెండు లక్షల ఇరవై ఆరు వేల ఓట్లలో దాదాపుగా ఫిఫ్టీ వన్ పర్సెంట్ తీసుకున్నా కూడా ఒక లక్ష పద్నాలుగు వేల నుంచి పదహైదు వేల ఓట్ల వరకు ఏ పార్టీ అయినా టార్గెట్గా వెళ్లాల్సి ఉంటుంది. అలా కాకుండా ఇంతకు ముందు చెప్పుకున్నట్టు ఈసారి రాయదుర్గంలో ఓటింగ్ పర్సెంట్ తొంభై శాతం కానీ జరిగితే రాయదుర్గంలో గెలవడానికి కావాల్సిన ఓట్లు దాదాపుగా ఒక లక్ష పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల వరకు టార్గెట్గా పెట్టుకుని ముందుకెళ్లాల్సి ఉంటుంది. సో ఈ చిన్న క్యాల్కులేషన్ చూసుకుంటే ఈసారి రాయదుర్గంలో ఏ పార్టీ అయినా సరే గెలవడానికి కావాల్సిన మ్యాజిక్ నెంబర్ మినిమం ఒక లక్ష ఇరవై వేల ఓట్ల దాకా టార్గెట్గా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇంతవరకు రాయదుర్గంలో జరిగిన ఎలక్షన్లో చూసుకుంటే వైఎస్ఆర్సీపీకి పడ్డ ఓట్లు దాదాపుగా ఒక లక్ష పదివేలు, అలాగే తెలుగుదేశం పార్టీకి పడ్డ ఓట్లు దాదాపుగా తొంభై ఐదు వేల ఓట్లు మాత్రమే. ఈ క్యాల్కులేషన్లో చూసుకుంటే తెలుగుదేశం పార్టీ ఇంతవరకు రాయదుర్గం నియోజకవర్గంలో ఒక లక్ష నంబర్ను దాటిందే లేదు. కానీ ఈసారి ఖచ్చితంగా ఒక లక్ష ఇరవై వేల ఓట్లకి టార్గెట్గా పెట్టుకుని ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. రాష్ట్రంలో పెరిగిపోయిన విపరీతమైన ధరలు కావచ్చు, రాష్ట్రం మీద పెరిగిన అప్పు కావచ్చు, రాష్ట్రంలో పెరిగిన నిరుద్యోగం కావచ్చు, లాభసాటి వ్యవసాయం లేకపోవడం కావచ్చు, రాష్ట్రానికి రాజధాని లేకపోవడం కావచ్చు, రాష్ట్రం ముందుకెళ్లే అవకాశం ఉందో లేదో తెలియని అయోమయ పరిస్థితుల్లో కావచ్చు. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ మీద రాష్ట్ర ప్రజలు కొంచెం వ్యతిరేకత చూపిస్తున్నట్టు క్లియర్గా కనిపిస్తుంది. నా వ్యక్తిగత అభిప్రాయంతో తెలుగుదేశం పార్టీ మీద ఉన్న నమ్మకంతోనూ, కాలువ శ్రీనివాసులు గారి మీద అభిమానంతో రాయదుర్గం నియోజకవర్గం ముఖ్య నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ, అభిమానులకు కానీ చేసుకునే మనవి ఒకటే. ఈసారి మన రాయదుర్గంలో తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవడానికి కావాల్సిన ఓట్లు దాదాపుగా ఒక లక్ష ఇరవై వేల ఓట్లు. ఈ ఓట్ల మొత్తం తక్కువ సంఖ్య అయితే కాదు. రాయదుర్గం ఐదు మండలాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం ముఖ్య నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, క్లస్టర్ ఇన్ఛార్జీలు కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, ఒక్క విషయం బాగా గుర్తుపెట్టుకోండి. రాయదుర్గం నియోజకవర్గం నలుమూలల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటు కూడా చాలా ముఖ్యమైనది. ఎలక్షన్ జరగబోయే రోజు అతి దగ్గరలోనే ఉంది. ఎలక్షన్ జరగబోయే చివరి నిమిషం వరకు రాయదుర్గంలో ఎంత ఎక్కువ వీలైతే అంత ఎక్కువగా తెలుగుదేశం పార్టీకి ఓట్లు పడేలాగా చూసుకోవడం మనందరి బాధ్యత. రాష్ట్రంలో ఇప్పుడు ఉన్న అరాచక అధ్వాన పరిస్థితుల నుంచి మన రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి, టీడీపీ పార్టీని గెలిపించుకోవడానికి అందరూ కూడా ఒక్క తాటి మీదకి వచ్చి చివరి వరకు పోరాడాలని కోరుకుంటున్నాం. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ సీఎం చేసేదాకా పోరాడదాం. For our better future and to save our Andhra Pradesh, please vote for T D P. Thank you.